Hello all, welcome back to my channel Swethaamul vlogs. So ఈరోజు మీకు నేనేం చూపించబోతున్నానంటే గోదావరి అనమాట. మేము డే వన్ ట్రిప్ రాజమండ్రికి ఎక్కడికి వెళ్ళాము, రాజమండ్రిలో ఏమేమి తిరిగామనేది ఈరోజు ఈ వీడియోలో మొత్తం చూపించబోతున్నానండి. డే వన్లో మేము తిరిగిందంతా మీకు ఈరోజు చూపించబోతున్నాం. మేము రాత్రిపూట అనమాట నెల్లూరులో, నెల్లూరు నుంచి రాజమండ్రి తిరుమల ఎక్స్ప్రెస్ ఎక్కామండి. అది ఎర్లీ మార్నింగ్ ట్వెల్వ్ ఓ క్లాక్కి వస్తుందండి. మనకి వైజాగ్ వెళ్ళే వాళ్ళు మధ్యాహ్నం ట్వెల్వ్ ఓ క్లాక్కి దిగుతారండి. మధ్యాహ్నం పన్నెండు గంటలకి దిగిపోతారనమాట. సో మేము ఇప్పుడు వెళ్తున్నది ఏంటంటే కొవ్వూరు పక్కనే ఉన్న గోదావరి అండి. గోదావరి తర్వాత రాజమండ్రి. సో రాజమండ్రిలో మేమైతే చూసారా, ఈ గోదావరి దగ్గర train ten to fifteen minutes అది ఆపేశారండి ఈ వంతెన దగ్గర. నాకైతే చాలా అంటే చాలా బాగుంది. పక్కనే మొత్తం చూడండి ఫుల్గా మొత్తం వాటరే. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మొత్తం వాటరే అనమాట. అక్కడక్కడ చిన్న చిన్న బోట్స్ అనమాట, జాలర్లు. వాళ్ళందరూ ఏంటంటే చేపలు పట్టేవాళ్ళు వాళ్ళంతా అనమాట. ఇక్కడ తిరుగుతూ ఉన్నారు చాలామంది. సో నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఈ ట్రైన్ కొంచెం స్లో డౌన్ అవుతూ ఉందన్నమాట. నాకు తెలీదు, ఒక ఫ- ఒక టూ మినిట్స్ ఏమో ఆపుతారేమో అనుకున్నాను. నాకు తెలిసి fifteen to twen ten minutes అనేది ఆపేశారండి. సో నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందనమాట. మేము థర్డ్ ఏసీలో ఉన్నాము. సో మనకి తిరుమల ఎక్స్ప్రెస్కి థర్డ్ ఏసీ అంటే minimum to minimum thousand rupees లోపలే మనకి టికెట్ అనేది ఉంటుందండి. సో బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా అని నేను చెప్పలేను, కానీ బడ్జెట్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మనం ట్రైన్కి, తర్వాత బస్సెస్కి, వాటికి, తర్వాత మన ట్రావెల్ ఎక్స్పెన్సెస్, ఫుడ్ ఎక్స్పెన్సెస్, తర్వాత హోటల్ ఎక్స్పెన్సెస్ ఇవన్నీ కలిపితే మనకి దగ్గర దగ్గరగా ఒక సిక్స్ కే అట్లా అయిపోతుందండి. సో ఇక్కడ చూసారు కదండి, మనకి ట్రైన్ అనేది ఆపేసి ఉన్నారనమాట. ఇదంతా మనకి చూసారా మొత్తం అక్కడక్కడ బ్రిడ్జ్ మొత్తం ఫుల్ అనమాట. ఇది full bridge four point four kilometre ఉంటుందని చెప్పేసి గూగుల్లో చెప్పారండి. నాకు కూడా తెలీదు, ఫస్ట్ టైం నేను ఈ వంతెన చూడడం అనమాట. నాకు ఇక్కడ చాలామంది దిగేసి చాలామంది బ్రష్ చేసుకుంటూ అలా అలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు ఈ సీనరీని. మేము థర్డ్ ఏసీలో ఉన్నాం కాబట్టి ట్రైన్ కదిలి ట్రైన్ ఆపే ముందు నేను ఒకసారి పోయి షూట్ చేసుకున్నాను. ఈ వీడియోనంతా ఒకసారి షూట్ చేయాలి, ఒకసారి నేను ఎక్స్పీరియన్స్ చేయాలని చెప్పేసి ఇట్లా వచ్చి నేను ఈ వీడియో అంతా తీసానండి.
సో, అక్కడక్కడ మనకి మెల్లగా ట్రైన్ అనేది కదులుతూ ఉంటుంది. వాటర్ అనేది ఎంత డెప్త్ ఉంటుందో చాలా డీప్ లోత్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో, చూసారు కదండీ, ఇక్కడైతే వచ్చేది ఒక ఘాట్ అనమాట. ఇదైతే పుష్కర్ ఘాట్ అయితే కాదు. ఇది ఒక టైప్ ఆఫ్ ఘాట్ అనమాట. మన సినిమా లొకేషన్స్‌లో ఘాట్ చూపిస్తారు కదండీ, ఇట్లా మెట్టులు తర్వాత గోదావరి నది. ఇక్కడ చాలామంది స్నానాలు చేసేవాళ్ళు కూడా ఉన్నారండి. ఇప్పుడు మనం గోదావరిని దాటేసి మనం ఇప్పుడు రాజమండ్రికి వెళ్ళబోతున్నాం అనమాట. చూసారా ఇక్కడ గోదావరి అని ఉంది. ఇది మేము దిగిన హోటల్ అండి రాజమండ్రిలో. మన బస్ స్టాండ్ నుంచి, ఒట్టుపల్లి బస్ స్టాండ్ నుంచి ఇది కొంచెం అనమాట వన్ పాయింట్ టూ కిలోమీటర్స్ ఉంటుంది. ఇది వచ్చి కుమారి టాకీస్ రోడ్లో ఉంటుంది. పర్ణశాల ఓ ప్రిన్స్లే హోటల్ అనమాట. వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. మేము అగోడా డాట్ కామ్లో బుక్ చేసుకున్నాము. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. డీలక్స్, నార్మల్, క్లాసిక్ రూమ్స్ కూడా ఉంటాయి. ఇదైతే మేము తిరగడానికి బైక్ రెంటల్ మేము తీసుకున్నాము. ఒట్టుపల్లి బస్ స్టాండ్ దగ్గర రాజమండ్రిలో ఈ విఎస్ బైక్ రెంటల్ దగ్గర మేము తీసుకున్నాం. పర్ డే మాకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడిందండి. వన్ ట్వంటీ కిలోమీటర్స్ అని చెప్పారు. మేమైతే బాగానే తిరిగాము. మేము వన్ ట్వంటీ కిలోమీటర్స్ తిరగలేదు కానీ మేము ఒక ఫో ఒక థర్టీ కిలోమీటర్స్ ఏమో తిరిగి ఉంటామన్నమాట. లోకల్ అండ్ ధవళేశ్వరంలో మొత్తం తిరిగామండి. ఇప్పుడు మేము బైక్ రెంటల్ తీసుకొని మేము ధవళేశ్వరం రోడ్డుకి వచ్చేసామండి. ఇది మన శ్రీ ఆర్తూర్ కాటన్ బ్యారేజ్ అనమాట. ఇక్కడికి వచ్చేసి ఉన్నాం అనమాట. సో చూసారు కదండి, ఇక్కడంతా కాలువలు అనమాట. ఫుల్ మనకి నీళ్ళు అస్సలైతే ఎంత అంటే అంత సూపర్గా ఉందండి మొత్తం. ఇక్కడ ఫుల్ ఓవర్ఫ్లో అనమాట. వాటర్ ఎక్కువగా మనకి వస్తున్నప్పుడు ఆ సౌండ్స్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. పైన చూసారు కదండి, అదంతా బ్రిడ్జ్ అనమాట. సో ఫుల్ అనమాట. ధవళేశ్వరం నుంచి విజ్జేశ్వరం రోడ్ వరకు మొత్తం చాలా అంటే చాలా హై అండి. చూడండి, welcome to Shri Arthur Cotton barrage అనమాట. ఇదంతా అనమాట ఇక్కడ పక్కనే అనమాట. ఏం లేదు, మనం ఆ కాటన్ బ్యారేజ్ నుంచి కొంచెం ముందుకెళ్ళి రైట్ తీసుకుంటే ఒక రోడ్డు ఉంటుందండి. ఆ రోడ్డు పైకి చాలా మంది వెళ్తున్నారు. మేము కూడా ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయాలని చెప్పేసి. సో మేము విజ్జేశ్వరం తర్వాత మేము మా హోటల్కి వచ్చేసామండి. హోటల్ నుంచి మేము కరెక్ట్గా మేము కొంచెం రెస్ట్ తీసుకొని ఈవినింగ్ అనమాట మేము ఫైవ్ ఫార్టీ ఫైవ్కి మేము ఈ పుష్కర్ ఘాట్కి వచ్చేసున్నాము. సో మొత్తం అనమాట ఈ గోదావరి యొక్క వంతెనని మనం బాగా ఎంజాయ్ చేయొచ్చు. తర్వాత ఇక్కడ గోదావరి అమ్మవారు కూడా మనం ఇక్కడ మంచిగా ఈ నీళ్ళని మనం నెత్తి మీద చల్లుకుంటే చాలా మంచిదని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారు కదండి. సో మేము అలానే చేసుకున్నాం. ఇక్కడ చాలామంది స్నానాలు కూడా చేస్తున్నాం. మేమైతే స్నానాలు అయితే ఏం చేయలేదండి. జస్ట్ మేము నెత్తి మీద నీళ్ళు చల్లుకున్నాం. సో మేము ఒక ఫైవ్ ఫార్టీ ఫైవ్కి వచ్చిన తర్వాత అక్కడ ఒక బోట్ అనేది ఉందండి. ఈ గోదావరి లాంచ్ అనమాట. మాదే లాస్ట్ ఎక్స్పీరియా లాస్ట్ బోట్ అనమాట. సరే ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి సెవెంటీ రూపీస్ పర్ పర్సన్కి సెవెంటీ రూపీస్ అనేది మేము ఈ లాంచ్లో ఎక్కున్నామండి. మొత్తం అనమాట ఈ పుష్కర్ ఘాట్నంతా తిప్పారు. నాకైతే ఎంతో చాలా బాగా నచ్చిందనమాట. ఫుల్ అనమాట మనకి ఆ ఒక బ్రిడ్జ్ మీద మనకి ట్రైన్ వెళ్తూ ఉంటుంది. తర్వాత బ్రిడ్జ్ కూడా బ్రిడ్జ్ కూడా ఉంటుంది. అసలు అది ఆ ఎక్స్‌పీరియన్స్ అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఒక లాంచ్‌లో వెళ్తున్నప్పుడు మొత్తం చుట్టూరా నీళ్ళు, తర్వాత వంతెనలు, ఆ తర్వాత చెట్లు అలా చూస్తూ ఉంటే మనకి ఆహ్, కొంచెం ఆహ్, పీస్‌ఫుల్‌గా ఉంటుందండి మైండ్ అంతా. నాకైతే ఎంతో చక్కగా అనిపించింది. ఆహ్, గోదావరి అమ్మవారనమాట. మనకి ఈ నీళ్ళనేది ఏందంటే మనం ఎలా పడితే అలా వేస్ట్ చేయకూడదు. అమ్మవారే మన దగ్గర ఉన్నట్టు అనిపించిందనమాట నాకైతే. చాలా అంటే చాలా బాగా నచ్చింది. చూసారా ఈ లాంచ్ నుంచి వాటర్ వెనకాల ఎలా ఫ్లో అవుతూ ఉంటుందో. మొత్తం మనకి ఎక్స్‌పీరియన్స్ అవుతూ ఉంటుందండి. ఇంకా రా నైట్ అయితే ఇంకా చూడండి అస్సలు ఇంక మాటలు లేవు. ఇక్కడ మొత్తం లైట్స్ ఆఫ్ చేస్తున్నారు, ఆన్ చేస్తున్నారు. ఆఫ్ చేస్తున్నారు, ఆన్ చేస్తున్నారు. తర్వాత లైటింగ్ ఎఫెక్ట్స్ అనేది సూపర్‌గా అనిపించింది. పింక్ కలర్, గ్రీన్ కలర్, నెమలి కలర్, తర్వాత బ్లూ కలర్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నీ అన్నమాట. ఆ లైటింగ్ పడుతున్నప్పుడు కృష్ణ I mean sorry ఈ గోదావరమ్మ పరవళ్ళు ఎలా ఉన్నాయో చూడండి. మొత్తం లైటింగ్‌తో అన్నమాట. ఇక్కడ రెండు బోట్లు ఆగున్నాయి కదండీ! వాళ్ళు కూడా లోపలికి వెళ్తున్నారనమాట. ఇట్లా గోదావరి ఆహ్, లాంచ్ తీసుకో బోట్లతో ద్వారా వాళ్ళంతా వెళ్తూ ఉన్నారనమాట. జాలర్లు. ఆ తర్వాత మనకి ఏడు గంటలకనమాట. ఈసారి చాలా లేట్ అయిపోయిందండి. పుష్కర్ ఘాట్ దగ్గర గోదావరి హారతి తప్పకుండా ఇస్తారు. ఎందుకంటే అమ్మవారికి గోదావరి హారతులు ఇస్తే ఎంతో మంచిదని చెప్పేసి అక్కడున్న పూజారులు చెప్తున్నారండి. సో చూసారు కదండీ, మొత్తం ఇక్కడ కూర్చున్నారు. మేమైతే బాగా ఎంజాయ్ చేసామండి. నేను అది రికార్డ్ కూడా చేశాను. తప్పకుండా పోస్ట్ చేస్తానని కోరుకుంటున్నాను. మీరందరూ సపోర్ట్ చేస్తారు. Please like, share, comment and subscribe to my channel.